పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు రెండవ రోజు హోరాహోరీగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ కె జయరాజు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1200 మంది క్రీడాకారులు వివిధ క్రీడల్లో పాల్గొంటున్నారని, అలాగే 300 మంది వ్యాయామ ఉపాధ్యాయులు ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారని, ఈ నెల 30వ తేదీ వరకు ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. క్రీడా పోటీలను ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల జాయింట్ సెక్రటరీ సంజీవరావు, ఏలూరు జిల్లా సమన్వయకర్త ఎన్ భారతి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఎం వెంకటేశ్వరరావు, వ్యాయామ ఉపాధ్యాయులు గురుమూర్తి, అచ్యుతరావు, కె శ్రీనివాసరావు, నీలకంఠేశ్వరరావు, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆటల్లో లేని వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా టిఫిన్ తినేసి రావాలా. సుమారుగా ఒక గంట గంట నుంచి అక్కడ tiffin.
College section get ready and school section zone 2 versus zone 3.
క్రీడా పోటీల్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులు కూడా ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారని తెలియజేస్తూ సంతోషిస్తున్నాను. సుమారు రాష్ట్ర నలుమూల నుంచి 300 మంది పీటీపీఎస్ ఎస్ఆర్ టీచర్స్ ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారు. కనుక రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతున్నందుకు జోన్ 2 తరఫున, పశ్చిమ గోదావరి జిల్లా తరఫున మా ప్రిన్సిపాల్ గారు మాల వెంకటేశ్వరరావు గారు, అలాగే మా టీచర్ గారు భారతి మేడం గారు, మా సెక్రటరీ ప్రసాద్ వెంకటేశ్వరరావు గారు, మా మంత్రి గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే ప్రభుత్వం అధినేతలైన సీఎం గారికి.